July 10వ 10 తారీఖు గురువారం రోజున ashadapournami రానుంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ ashadapournami రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది ఒక్కటి kattandi. కోటి కష్టాలు తీరిపోయి కోట్లకి పడగలు ఎత్తడం ఖాయం. కోట్లు సంపాదించడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. కాబట్టి ఈ యొక్క ashadapournami రోజున గుమ్మానికి ఇది ఒక్కటి kattandi. గుమ్మం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్టు అయితే గుమ్మానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంది. శాస్త్రపరంగా గుమ్మానికి వాస్తుశాస్త్రపరంగా ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. అందులోనూ చాలా రకాల పౌర్ణమి అంటే మనకు ప్రతీ నెల కూడా పౌర్ణమి అమావాస్యలు రావటం చాలా సహజం. అందులోనూ ఆషాఢ మాసంలో July 10వ తారీఖు గురువారంతో కలిసి వస్తున్న ఈ యొక్క ashadapournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. 100 సంవత్సరాలకి వస్తున్నటువంటి ఈ ashadapournami రోజున గుమ్మానికి ఇది కడితే ఖచ్చితంగా కోటి కష్టాలు తొలగిపోతాయి. కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. అదెలా అంటారా? ఎప్పుడైనా మనం జీవితంలో ఎదగాలి అంటే గ్రహాలు అనుకూలించాలి. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉండాలి. నరదృష్టి అనేది అస్సలు లేకుండా చూసుకోవాలి. మనం జీవితంలో ఎదగకపోవటానికి అసలు కారణం నరుల యొక్క చెడు ప్రభావం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ప్రభావాల వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. అనేక రకాల కష్టాలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనం సంపాదించుకోకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. ఈ నకారాత్మక శక్తుల వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. అలానే నరదృష్టి, ఇది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని మనం ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మనం జీవితంలో ఎదుగుతూ ఉంటాము. నరదృష్టి తొలగిపోతేనే మనం సంతోషంగా ఉంటాము. మన జీవితంలో అనేక రకాల సమస్యలు తొలగిపోయి మనం సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా ashadapournami అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ ashadapournami రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా 100% కూడా ఫలితం అనేది ఉంటుంది. ashadapournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున మనం గుమ్మం దగ్గర పాటించే కొన్ని నియమాలు అనేవి అవి ఖచ్చితంగా కూడా మన దశను మారుస్తాయి. మన జాతకంలో ఉండే దోషాలను తప్పకుండా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు.
ఎలాంటి దరిద్రమైనటువంటి జాతకులు అయినా, ఎలాంటి ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతటి దరిద్రమైనటువంటి జాతకులు అయినా సరే ధనవంతులుగా మారిపోతారు. ఈ ashadapournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇక ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. గుమ్మం దగ్గర మనం పాటించే నియమాలు అనేవి తప్పకుండా మన జాతకంలో ఉండే చెడు దోషాలను, అలానే మన చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తులను, మన ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఆపటం ఇలా చేస్తుంది. అందువల్ల ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా ashadapournami రోజున పాటించండి. ashadapournami అంటేనే ఎంతో పవిత్రమైనది. నిజానికి మనం సాధారణమైనటువంటి రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కన్నా ఆషాఢ మాసంలో ashadapournami రోజున చేసేటటువంటి పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఆషాఢ మాసంలో ashadapournami రోజున చేసే ఈ పరిహారాలు మన దరిద్ర బాధలను తొలగిస్తాయి. ఇక ఆషాఢ పౌర్ణమికి ఉన్నటువంటి ప్రత్యేకత మరి ఇంకా అంటే మనకు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. కానీ ఆషాఢ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజించటం ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలాంటిది ashadapournami అంటే ఆ రోజు సాయంకాలం సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని పండితులు చెబుతారు. అందువల్ల సంధ్యా సమయంలో పౌర్ణమి రోజున గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. ఇక మనం శుభకార్యాలు జరపాలి అన్నా, ఏవైనా శుభప్రదంగా ఉండాలి అన్నా, మన జీవితంలో సంతోషం అనేది ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా మనకు దైవానుగ్రహం అవసరం. అయితే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నా మనం సంపాదిస్తూనే ఉంటాము. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. చేతి నిండా ధనం అనేది ఉంటుంది. అంతేకాదు ఇంట్లో గొడవలు కూడా ఉండవు. కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక అందువల్ల పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేయటం, గుమ్మం దగ్గర ముగ్గులు వేయటం, గుమ్మానికి ఎడమ వైపున దీపం వెలిగించటం, అలానే గుమ్మం పక్కన లోపలి వైపున ఎడమ వైపున ఒక రాగి చెంబులో ఉప్పు లేదా నిండుగా నీళ్లను తీసుకొని అందులో పసుపు లేదా ఎరుపు రంగు పుష్పాన్ని వేసి దానిని గుమ్మం పక్కన పెట్టాలి. అలా పెట్టి మనం అలా పెట్టి నమస్కరించుకుంటే మన కోరికలు తీరిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది, ఆకర్షితురాలు అవుతుంది. అందువల్ల పౌర్ణమి రోజున ఇలా చేస్తే అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వస్తున్న గురువారంతో కలిసి వస్తున్న ఈ ashadapournami రోజున లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి కష్టాలు తొలగిపోతాయి. అష్టదరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క ashadapournami రోజున దాన ధర్మాలు చేస్తే గనక వారికి ఆర్థికంగా అస్సలు కష్టాలు అనేవి ఉండవు. దాన ధర్మాల వల్ల వారి యొక్క జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. దాన ధర్మాలు అంతటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ashadapournami రోజున దాన ధర్మం ఏదైనా మీకు తోచింది దాన ధర్మం చేయండి. పితృదేవతలను తప్పకుండా పూజించండి. కాకి, కుక్క ఇవన్నీ పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తాము. అందువల్ల మూగజీవులకి ఆహారం పెట్టండి. గోమాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కనుక గోమాతకి నానబెట్టిన శనగలు, నానబెట్టిన బొబ్బర్లు లేదా గోమాతకి ఆకుకూరలు అంటే మనం ఏదైనా తోటకూర, ఇంకా ఏవైనా పాలకూర వంటి ఆకుకూరలు కానీ పండ్లు కానీ పెట్టడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. జాతకరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే సమస్యలు, విద్యాపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మనం ఎదగాలి అనుకున్నప్పుడు ఏదో ఒక దుష్టశక్తి అడ్డు వస్తూ ఉంటుంది కదా, అలా దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసినట్లు అయితే గనక మీ యొక్క జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి మంచి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. వివాహం కాని వారికి వివాహం కూడా జరుగుతుంది. కనుక మర్చిపోకుండా ఈ విధంగా చేయాలి. అంతేకాకుండా ashadapournami రోజున పితృదేవతలను పూజించి తర్పణాలు సమర్పించి వారి పేరు మీద అన్నదానం వంటివి చేయాలి. వారికి ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేయాలి. ఇలా చేస్తే పిల్లలు మొండిగా ప్రవర్తిస్తూ ఉన్నట్లు అయితే ఆ మొండితనం అనేది తొలగిపోతుంది. అంతేకాకుండా పిల్లలు చెప్పిన మాటను వింటూ ఉంటారు. వారసత్వం ఎప్పుడూ కూడా బాగుండాలి అనుకుంటారు. అందువల్ల మీ పిల్లలకి ఎలాంటి ప్రమాదం కూడా లేకుండా ఉంటుంది. మీ యొక్క వంశం అనేది అభివృద్ధి చెందుతుంది, వంశోద్ధరణ జరుగుతుంది. అంతేకాకుండా మీ పిల్లలు తెలివిగా వారు అనుకున్నది సాధించి తీరుతారు. ఎలాంటి ఆటంకాలు ఆపద లేకుండా సంతోషంగా పితృదేవతల యొక్క దీవెనతో జీవిస్తూ ఉంటారు. అలా ఈ యొక్క ashadapournami రోజున తప్పకుండా పితృదేవతలను పూజించాలి. అలానే ఈ యొక్క పౌర్ణమి అనేది గురువారంతో కలిసి వస్తుంది. కనుక ashadapournami గురువారం రోజున రాగి చెట్టుని పూజించాలి. రాగి చెట్టు అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపం. రాగి చెట్టుపైనే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అలానే పితృదేవతలు కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల రావి చెట్టుని ashadapournami రోజున పూజించి అక్కడిదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి ఒక 4 ముఖములు ఉన్న దీపాన్ని లేదా 5 ముఖములు ఉన్న దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం వల్ల మీకు పితృదోషాల నుండి విముక్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జన్మ జన్మాల దరిద్రాలను తొలగించుకొని చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి పొంది జాతకంలో మీకు ఉండే దోషాలు తొలగిపోయి కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ashadapournami రోజున బీరువా కింద దొడ్డు ఉప్పుని మట్టి పాత్రలో కానీ లేదా ఒక గాజు పాత్రలో కానీ పోసి దానిలో 9 పువ్వుతో ఉండే లవంగాలను వేసి కొద్దిగా పసుపు కుంకుమను వేసి దానిని బీరువా కింద పెట్టాలి. ఇలా పెట్టటం వల్ల ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. అందువల్ల కష్టాలు, నెగిటివిటీ, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనం జాతకంలో ఉండే దోషాలను కూడా చాలా సులువుగా తొలగించుకోవచ్చు. దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అదేవిధంగా మనం ఈ పౌర్ణమి రోజున చేసే పరిహారాలు రెట్టింపు ఫలితాలను తెచ్చిపెడతాయి. అంటే ashadapournami రోజున మర్చిపోకుండా ఒక తమలపాకుని తీసుకొని దానిపైన కొద్దిగా కందిపప్పుని పోసి దానిని ఈశాన్యం దిక్కున పెట్టి అక్కడ ఆ కందిపప్పు పైన ద్వీపం చిన్న మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి దీపం వెలిగిస్తే గనక అష్ట కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి కూడా బయటపడి కష్టం ఎన్ని కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మనకు సంపద అనేది పెరుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. ఎందుకంటే ఈశాన్యం దిక్కు చాలా పవిత్రమైనది. సాక్షాత్తు గణపతియే కొలువై ఉంటారు ఆ స్థానంలో అని చెబుతూ ఉన్నాయి వాస్తు శాస్త్రాలు. అందువల్ల ఈశాన్యం దిక్కు చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక ఈశాన్యం దిక్కున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఈ యొక్క ashadapournami రోజున చేయండి. రాత్రి సమయంలో చేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ పప్పు తమలపాకు ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి మట్టి ప్రమిదను యథావిధిగా మీరు వాడుకోవచ్చు. ఇక ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. తరువాత ఆ వస్త్రంలో పీచు తీయకుండా పెట్టినటువంటి ఒక కొబ్బరికాయ, కొన్ని నవధాన్యాలు, కొద్దిగా రాళ్ల ఉప్పు, 9 వక్కలు, తరువాత అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వీటిని వేసి మూటలాగా తయారు చేయాలి. అలా తయారు చేసిన మూటను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఇలా ఎవరైతే ఈ యొక్క ashadapournami రోజున చేస్తారో వారికి కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి ఈ యొక్క మూటను తప్పకుండా కూడా ashadapournami రోజున గుమ్మానికి kattandi. చుట్టూ ఉన్నటువంటి అన్ని రకాల చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. ఇలా మనం ఈ మూటను గుమ్మానికి కట్టడం వల్ల ధనం అనేది దోసుకు వస్తుంది. అందులో ఉండే నవధాన్యాలు నవగ్రహాలకి సంకేతం. అందువల్ల నవగ్రహాలు కూడా మనకు అనుకూలిస్తూ ఉంటాయి. నవగ్రహాల యొక్క అనుకూలతతో కష్టాలు తొలగిపోతాయి. నవగ్రహాల యొక్క అనుకూలత ఉంటే జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక కొబ్బరికాయ మన దృష్టిని తొలగిస్తుంది. ఇంటికి దృష్టి దోషాన్ని పట్టకుండా ఆపుతుంది. వక్కలు లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగిస్తాయి. ఇలా అందులో ఉండే ప్రతీది కూడా మనకు మంచి జరగటానికి ఉపయోగపడేటటువంటివే అని గుర్తుపెట్టుకోవాలి. ashadapournami రోజున ఇంటి గుమ్మానికి ఈ మూటను కడితే వారికి మళ్ళీ సంవత్సరం వరకు కూడా డబ్బుకి లోటు ఉండదు. ఇక మళ్ళీ ashadapournami అనేది వచ్చే ముందు పౌర్ణమి కంటే ఒకరోజు ముందే ఆ మూటను తీసివేసి మళ్ళీ పౌర్ణమి రోజున యథావిధిగా ఇలానే చేసి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఇంటికి ఎలాంటి దోషాలు, ఎలాంటి చెడు ప్రభావాలు అనేవి ఉండవు. తెలుసుకున్నారు కదా ashadapournami రోజున గుమ్మానికి ఏ మూటను కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.